యాక్చువల్లీ ఎందుకు ఉంచొద్దంటే చెట్టు ఇప్పుడు చిన్న ఏజ్లో ఉంది కాబట్టి మనం ఇప్పుడు పూత ఉంచితేనే చెట్టు లావు కాదు, గెల సైజు కూడా మనకు పెరగదు. మనము ఆ చెట్టును ఒక సర్టెన్ 30 నెలల దాకా మనం ఆ పూత తీసేస్తూ ఉంటే ఏమైందంటే చెట్టు కావాల్సినంత దొడ్డయి మనకు వచ్చే గెల కూడా నూనె శాతం కూడా మంచిగా వస్తుంది. కాబట్టి 30 నెలల దాకా మనం ఏ పూత వచ్చినా కూడా తీసేస్తూ ఉండాలి. అయితే మనం అంతర పంటలు వేసుకునేసరికి మనకి ఇది కనిపించక మనం లోపలికి రాలేక పూత పెరిగిపోయింది. సో ఇప్పటికైనా ఫస్ట్ పూతలు అన్నీ తీసేయండి. 30 నెలల తర్వాత మేము చెప్తాము, మేము చెప్పినప్పటి నుంచి వదిలిపెట్టండి. అప్పటికి మనం వివిల్స్ వదిలేది ఉంటుంది, అవన్నీ మేము చూసుకుంటాం. మేము చెప్పేదాకా మీరు పూతలు మొత్తం తీసేస్తూ ఉండండి, వేరే కంటిన్యూగా తీసేస్తూ ఉండండి. ఇది పెరిగింది కదా, దీన్ని ఎట్లా తీయాలంటే ఫస్ట్ చాలా మంది రైతులకు డౌట్ ఏంటంటే ఇప్పుడు మన గణేష్ భాయ్ అడిగిండు, కింద పూత ఉంది, మట్ట తీయకుండా పూత ఎట్లా తీయాలా, ఖచ్చితంగా మట్టను తీసేయాలని అడుగుతున్నాడు. సో మనం ఏం లేదు, ఇప్పుడు మనకి పూత యాక్చువల్లీ ఇది ఖాతా తీయడానికి టూల్ ఇది. పూత మనం చిన్నగా ఉన్నప్పుడు ఆల్రెడీ మీ దగ్గర ఉండే కదా టూల్, అది ఆ టూల్తో తీయచ్చు. కాకపోతే చిన్నగా ఉన్నప్పుడే తీయాలి. మనం వదిలిపెట్టినా అది ముదిరింది. యాక్చువల్లీ ఇది గెలలు తీయడానికి మీకు ఇప్పటి నుంచి ఒక 10 ఏళ్ళకి ఇది పనిచేస్తుంది, ఇబ్బంది లేదు మనకి. దీని హైట్ మనకు అందేదాకా పనికి వస్తుంది మనకి. అప్పటిదాకా దాన్ని పూతకు వాడచ్చు, ఖాతాకు వాడచ్చు. మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇప్పుడు ఈ మెట్ ఇట్లా తమ్ముడు ఇక్కడ దగ్గర తీసుకో, క్లోజ్ తీసుకో. ఇప్పుడు ఈ మట్టకున్న పూతకు మధ్యలో ఇది ఉంది కదా, ఇది తీస్తేనే ఇది వస్తుంది మనకి. ఇది కట్ కాకుండా ఇది ఎట్లా తీయాలంటే ఫస్ట్ మనకి టూల్ ఉంది కదా, దీన్ని దీనికి దీనికి మధ్యలో పెట్టాలి ఫస్ట్. పూత కొంచెం దగ్గర ఇట్లా ఇట్లా ఆపు. రెండింటి మధ్యలో పెట్టి దీన్ని కిందకి పంపాలి. పంపితే ఆటోమేటిక్గా మీకు మట్ట కిందికి అంగుతుంది. కాలేసినావా, కింద గ్యాప్ క్రియేట్ అయింది కదా మనకి. దీన్ని జస్ట్
అది ఇంకోటి కూడా దిగిరు సార్ అది.